హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Ganesh Sarees ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. అడ్రస్ వచ్చేసరికి వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, సిటీ మార్కెట్ అంటారు. సో ఈ సిటీ మార్కెట్ లో షాప్ నెంబర్ 130లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా కూడా హోల్సేల్ షాపు. మీరు మినిమం 4 to 5 saris తీసుకున్న హోల్సేల్ కే ఇస్తారు. అన్ని కూడా మంచి మంచి కలెక్షన్స్, లేటెస్ట్ డిజైన్స్ అయితే తీసుకొచ్చేసారనమాట.
వీడియో చూసిన వెంటనే అయితే త్వరగా అయితే వచ్చేసేయండి. ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఎవ్వరు ఇవ్వరు. సో Ganesh Sarees లో అయితే ఇచ్చేస్తున్నారు. So as early as possible video చూసిన వెంటనే అయితే కాల్ చేసేయండి. నెక్స్ట్ 289 కి మనకి హెవీ ప్రీమియం క్వాలిటీ శారీ అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం రండి.
నమస్తే అండి, Ganesh Sarees shop number 130 అండి, సిటీ మార్కెట్ వాసవి మార్కెట్ పక్కన ఉన్నదన్నమాట. Guntur నుంచి ఈ రోజు వచ్చేసి మనకు వచ్చేసి కాన్సెప్ట్లు మొత్తం సూపర్ గా ఉన్నాయి. హెవీ హెవీ కాన్సెప్ట్లు మొత్తం వచ్చేసినాయి అనమాట. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ కి చూశారు కదా. శారీస్ స్టార్టింగ్ ఎలా ఉన్నాయంటే వన్ బై వన్ చూపిస్తాను, మామూలుగా ఉండదు అనమాట. రేటు సూపర్ ఉంటది, క్వాలిటీ అద్దరిపోద్ది అనమాట. నేను ఇచ్చే రేటు కూడా సూపర్ రేటు, దయచేసి రేట్లు అడగొద్దు.
Okay, terms and conditions apply అన్నమాట.
మామూలుగా కాదు, ఎందుకంటే నేను 50 తీసుకుంటా 100 తీసుకుంటాను, నాకు ఐటమ్ నచ్చింది, దయచేసి రేట్లు అయితే అడగద్దండి. ఓన్లీ సింగిల్ షార్ట్ ఒకటే రేటు, వన్ బై వన్ అయితే శారీస్ అయితే మొత్తం చూపించేస్తాను, అన్ని చూసేసుకోండి ప్రశాంతంగా.
ఓకే
200 చీరలు ఉన్నాయి మన దగ్గర, మామూలుగా లేదు స్టాక్ కూడా. నాకు తెలిసి 200 చీరలు ఇద్దరు ముగ్గురు తీసేసుకుంటారు, ఎక్కువ ఎక్కువ మందికి దాకా వెళ్ళదు ఐటమ్ కూడా. అది కూడా ముందే చెప్తున్నాను, ఎందుకంటే నేను చేపించే ఐటమ్ అలాంటిది, నేను చెప్పే రేట్ అలాంటిది.
ఓకే, చాలా బాగుంది.
స్పెషల్ ఆఫర్, దసరా ఆఫర్లు ఇస్తున్నారు అంటే మామూలుగా కాదు. మన దగ్గర Ganesh Sarees లో చూడండి ఎలా ఉంటుందో ఆఫర్ ఈ రోజు.
ఓకే,
చూశారు కదా, ఈ వీడియో కూడా మీకు ఎమ్మనే రిలీజ్ అయిపోద్ది, అస్సలు మిస్ అవ్వద్దు. చూశారు కదా, పళ్ళు పాటు మామూలుగా లేదు. కంచి బోర్డర్ అండి, కంచి బోర్డర్ డోలాలో కూడా heavy Kanchi border style, trending Kalamkari designs మామూలుగా లేదు.
అది కూడా కలంకారీ డిజైన్ వచ్చింది, ఆల్ ఓవర్ వీవింగ్ కంప్లీట్.
శారీ కూడా చూసుకోండి ఒకసారి. నేను చూపించేది ఏంటంటే సెట్ వైజ్ రాదండి, మీకు అదో డిజైన్ అదో డిజైన్ అదో డిజైన్ 50 డిజైన్లు వస్తాయి దీంట్లో కూడా.
ఓకే,
సో ప్రతి ఒక్క శారీ కూడా పూర్తిగా సెలెక్టెడ్ డిజైన్స్ అన్నమాట. నేను చేతులతో ఏరుకొని తీసుకొచ్చానండి, ఎంత బాగున్నాయి డిజైన్స్ కూడా. ఏ చీర కూడా రిమార్క్ గానీ ఇది బాగాలేదంటానికి లేదు.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా.
మీటర్ బ్లౌజ్ చూసారు కదా, పక్కా టోటల్ గా మనకేంటంటే 630 కటింగ్ తో అయితే వచ్చేసింది అనమాట.
ఓకే
నో డౌట్ అండి, వీడియో చూడంలోనే ఎమ్మనే కాల్ చేసేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఒక్కొక్క శారీ మీకు చూపించేస్తాను, చూసుకోండి. ప్రతిదీ కూడా ప్రీమియం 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 క్వాలిటీలో ఉందన్నమాట. చూసారు కదా క్వాలిటీ కూడా ఇదిగోండి, చాలా చాలా బాగుంది. డిజైన్స్ కూడా అన్ని కాంట్రాస్ట్. దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ మళ్ళీ ఇదే వర్క్ బ్లౌజ్, ఇదే బ్లౌజ్ కాన్సెప్ట్ మార్కెట్ లో ఎంత అమ్ముతున్నారు, ఎంత తీసుకుంటున్నారు, దయచేసి తప్పుగా అనుకోమాకండి.
ఓకే
నేను కూడా అమ్మానులేండి, కాకపోతే నాకు మిక్సీలో వచ్చింది, రేటు తగ్గించి వచ్చింది కాబట్టి రేటు తగ్గించి అమ్ముతున్నాను. ఒకప్పుడు ఉన్నాయండి, ఇప్పుడు తక్కువ కొంచెం తగ్గించి వచ్చినాయి కాబట్టి మనం కూడా తగ్గించి ఇచ్చేస్తున్నాం అనమాట.
ఓకే, వీటిల్లో కూడా కేటలాగ్ వైజ్
ఇదిగోండి డిజైన్స్ చూసుకోండి ఒక్కొక్కసారి.
మామూలుగా కాదు.
కాకపోయినా ఒకటే ప్యాటర్న్ లో కూడా ఉన్నాయి.
అంటే ఒక్కొక్కరు అంటారు, అన్నా నాకు ఈ డిజైన్ ఉంది, 6 కలర్స్ తీసుకోవాలన్నా, నాకు ఆ డిజైన్ నచ్చలేదన్నా, ఎట్లన్నా నాకు ఎక్కువ శారీస్ కావాలన్నా, అలాంటి వాళ్ళకి మాత్రం సూపర్ ఆఫర్ రేట్ తో వచ్చేసారనమాట. అమ్ముకునే వాళ్ళకి, స్పెషల్ గా అమ్ముకునే వాళ్ళకే మీరు మీకు నచ్చిన డిజైన్స్ తీసుకోవచ్చు. మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్.
ఓకే
చూసారు కదా, బ్లౌజ్ కాన్సెప్ట్, హెవీ కాన్సెప్ట్, టజులు గిజులు అన్ని నేను ఇచ్చే రేట్ అండి, ఆఫర్ రేట్ అండి, చాలా తక్కువ రేటు, 349 రూపాయలు. ఇంకా అంతకన్నా ఎవడో తక్కువ ఇవ్వలేడు, ఎవడు కూడా.
ఓకే,
ఆఫర్ ఆఫర్ అని చెప్పి ఇందాక నుంచి ఎందుకంటున్నాను, ఇప్పుడు అర్థమవుతుంది కదా మీకు. శారీస్ ఎలా ఉన్నాయో చూసుకోండి. బ్లౌజ్ కాన్సెప్ట్ లో హెవీ క్వాలిటీలు విత్ టజిల్స్, అబ్బో మామూలుగా లేదు. కలెక్షన్ కూడా ఎక్కువ సేపు అయితే ఉండదు. దయచేసి వీడియో చూడంగానే కాల్ చేసేయండి. మీరు రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, అల్పా ఎల్లుండి చేద్దాం అంటే అవ్వదు. ఇదిగోండి, 50 కావాలా 30 కావాలా ఒకసారి తీసేసుకోండి. మళ్ళీ మీకు 20 చూస్తాను, శాంపిల్ చూస్తాను, తర్వాత మళ్ళీ తీసుకుంటా అన్నా కూడా ఈ క్వాలిటీలు దొరకదు, అది కన్ఫామ్ గా చెప్తున్నాను. చూశారు కదా ఈ క్వాలిటీస్, ఈ ఐటమ్స్ 340 రూపాయలకి ఎవరండి ఇచ్చేది? నాలాంటి వాడు తప్ప ఎవడం ఇవ్వడానికి కూడా పాసిబిలిటీ కూడా లేదనమాట. కలెక్షన్ అయితే ఏ క్లాస్ గా ఉందన్నమాట.
చాలా బాగున్నాయి.
349 రూపాయలు మినిమం 10 శారీస్ తీసుకోవాలి, అంతకన్నా తక్కువ ఇవ్వను.
ఓకే,
ఎందుకంటే 50 డిజైన్స్ ఉన్నాయి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఎందుకంటే వెళ్ళిపోతాయండి, 500 రూపాయలు పెట్టి చిన్నగా అమ్ముకున్నా కూడా వెళ్ళిపోతాయి, అంత పెద్ద కష్టపడవసరం లేదు, ఆల్రెడీ అమ్మిన ఐటమే దీంట్లో. సో ఓన్లీ ఆఫర్ రేట్ ఇచ్చేటప్పుడు ఆ మాత్రం డిమాండింగ్ ఉంటుంది, మరి తప్పదు కదా. క్వాలిటీ బాగుంది, ఐటమ్ బాగుంది, రేట్ తక్కువలో ఉంది.
దసరా ఎండింగ్ సేల్ అయిపోతుంది.
కాదండి చెప్పకుండా ఏదో వచ్చిన వాళ్ళకి 10 చీరలు, వచ్చిన వాళ్ళు 10 చీరలు అమ్ముకుని అమ్ముకోవచ్చు. కాకపోతే కొత్త కస్టమర్లు కావాలి మనకి. ఇచ్చిన కస్టమర్లు కూడా మనం నమ్మి చాలా సార్లు ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టిన కూడా చాలా సార్లు అడుగుతున్నారు అనమాట, అన్న వీడియో వచ్చిందాక రావట్లేదు మాకు అప్డేట్స్ అనేవి, దయచేసి ఇవ్వన్నా అంటే అందరే సేవ్ చేసుకోలేదు అనమాట. మన టైం బాగాలేదు, సేవ్ చేసుకోలేదు. పాపం వాళ్ళు ఏంటంటే నాకు ఇలాంటి వచ్చినప్పుడు ఒక 50 చీరలు తీసుకుంటా అన్నా, 100 చీరలు తీసుకుంటా అన్నారు. సో వాళ్ళ కోసం చేస్తున్నాను అనమాట వీడియో కూడా. ఓన్లీ చాలా తక్కువ ప్రైస్ అండి, 349 రూపాయలతోనే ఐటమ్ అయితే. ఇదే ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయంటే ఇంకో డిజైన్స్ ఉంటాయి, మామూలుగా లేదనమాట.
చాలా బాగున్నాయి.
అయిపోతున్నాయి, పట్టుకోండి, మామూలుగా లేదు, పడిపోతాయి అనమాట. దొరకవు, మళ్ళీ మళ్ళీ కావాలన్నా కూడా ఈ ఐటమ్ దొరకదు. ఫుల్ స్టాక్ అయితే నా దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంది, తీసుకొచ్చేసా.
స్టోర్ అయితే విజిట్ చేయండి.
ఇది కూడా అదే రేట్ లో, ఎందుకంటే 550 అమ్మించారే, అది కూడా ఆ రేట్ లోనే.
ఓకే,
సో క్వాలిటీ చూసుకోండి, ఏదో తక్కువ రేటుకి ఇస్తున్నాడు ఈ అబ్బాయి, క్వాలిటీ ఉంటుందో ఉండదో అనుకోండి. ఎలా కావాలన్నా అలా చెక్ చేసుకోండి. పక్కా 630, 6:30, ప్రతి ఒక్కటి కూడా 6:30 కటింగ్ ఉంటది. దారాలు కూడా తీయలేదు ఇంకా. దీంట్లో వస్తుంది 4 4 చీరలు దొరకచ్చు, 3 3 చీరలు దొరకచ్చు డిజైన్ కి. ఇదిగోండి మంచి మంచి డిజైన్స్ అండి, మంచి మంచి. అంటే చాలా మంది రిక్వైర్మెంట్ ఏంటంటే బాందినీలో చాలా మంది అడిగారు లాస్ట్ టైం కూడా వచ్చేసింది.
అవును, చాలా హాట్ cake item.
ఆ Bandhani కూడా నాకు తెలిసి ఒక 10 చీరలు ఉండుంటాయి, మొత్తం కలిపి ఒక 25 ఉంటాయండి బాందినీలో కూడా.
Okay,
2 3 కలర్స్ సూపర్ గా ఉంది అసలుకి.
border కూడా వెరీ హైలైటింగ్ తో వచ్చింది.
ఏ చీరకైనా సరే దీంట్లో వంక పెట్టడానికి లేదన్నమాట.
ఈ అంటే వచ్చిన వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, ఇన్ని చీరలు ఉన్నాయి ఎలా తీసుకోవాలి, నాకు ఒక 10 చీరలే కావాలి, ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కావట్లేదు.
ప్రతిసారి బాగుంది.
సో ప్రతి ఒక్కటి కూడా సూపర్ సూపర్ గా ఉందండి. 20 కావాలా, 30 కావాలా, 40 కావాలా, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఎందుకంటే 500 700 అంటే ఈ ఆఫర్ ఏందన్నా నువ్వు ఇచ్చేదంటారు. 350 రూపాయలు సిల్క్ చీర రావట్లేదు.
అవునండి.
సో కేటలాగ్ చీర కూడా రావట్లేదండి. జార్జెటే 300 అమ్ముతున్నారు. మీకు కంచి బోర్డర్ ఇచ్చేసి హెవీ హెవీ క్వాలిటీలు 350 రూపాయలకే. జనాలను ఏంటంటే మన వైపు తిప్పుకోవడానికి మాత్రమే ఈ ఐటమ్స్ అన్నమాట. స్పెషల్ ఐటమ్స్ ఎదుకు ఎదుకు తెచ్చేది మరి ఎందుకు, లాభాల కోసం కాదు. కస్టమర్ అనేది ఆటోమేటిక్ గా మనకు అలవాటు అయిపోతే ఆటోమేటిక్ గా మనకి సేల్ పెరిగింది కాబట్టి. సో మీకోసం నేను ఎతికి ఎతికి మరీ తీసుకొచ్చానండి 349 రూపాయలు. నేనేదో మిస్టేక్ అవుతున్నట్టున్నాను, కాకపోతే ఏం క్లారిటీ లేక 349 చెప్పేశాను. 449 అని చిన్న ఇందాక నుంచి కొడుతుంది మైండ్ లో. సో ఇచ్చేస్తున్నాను, మంచో చెడో మీకు 349 రూపాయలకే ఇచ్చేస్తున్నాను.
ఓకే, కమిట్ అయ్యారు కాబట్టి ఇచ్చేస్తున్నారు.
ఎందుకంటే ఈ ఐటమ్ నేను ఆల్రెడీ అమ్మాను, 550లో అమ్మాను. సో అదే ఐటమ్ 200 తగ్గించి అంటే నాకు అదే అర్థం కావట్లేదు. సో మీకోసం ఇచ్చేస్తున్నానండి, 349 రూపాయలకే ఇచ్చేస్తున్నాను.
ఓకే,
ఏదైనా కానివ్వండి, మా వాళ్ళు తిట్టేస్తారు నాకు తెలిసి రేట్ అర్థం కాలేదని. సో తీసేసుకోండి, ఓన్లీ 349 రూపాయలకే ఇచ్చేస్తున్నాను స్పెషల్ ఐటమ్. వీడియోలో ఏంటంటే అన్ని చూపించడానికి కుదరదు కాబట్టి జస్ట్ శాంపిల్ డిజైన్స్ అయితే మీ ముందు తీసుకొచ్చేసాను. మీరు వీడియో కాల్ చేసినట్లయితే ప్రతి ఒక్క డిజైన్ కూడా మీకు చూపించి ఇదిగోండి ఇట్లా డిజైన్ బాగుందండి, పళ్ళు బ్లౌజ్ ఇట్లా ఉంది ఓకేనా అంటేనే వస్తాను. ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్, ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ తీసుకోవచ్చు. ఓకేనా? ఇలాంటి ఐటమ్స్ ఇంకోటి కూడా ఉంది, చాలా తక్కువ రూపాయలు, చాలా తక్కువ రేట్లో తీసుకొచ్చేసాను, అది కూడా చూసేద్దాం. చెప్పాను కదండి స్పెషల్ ఐటమ్ రెండో ఐటమ్ చూపిస్తా అని చెప్పి, చెప్పినట్లుగానే మీకు రెండో ఐటమ్ కూడా తీసుకొచ్చాను. ఇందాక మీరు డోలాలో హెవీ క్వాలిటీ చూశారు, అంటే ఇంతకుముందు 800 900 అమ్మిన ఐటమ్ చూశారు, తక్కువ రేట్లో మీకు ఇచ్చేసాను అనమాట. సో అదే డోలాలో తక్కువ క్వాలిటీ కూడా తీసుకొచ్చాను చెప్పాను కదా, సో అది కూడా మీకు తీసుకొచ్చేసాను. ఇది కూడా చూసుకోండి ఒకసారి. డోలాలో కూడా తక్కువ రేటు వచ్చేసిందండి మన దగ్గర, ఓన్లీ 289, 200కి 89 రూపాయలు ఓన్లీ.
289కి డోలా. ఓకే
పెద్ద పెద్ద షాపులు కూడా ఇవ్వలేరండి ఆ రేట్లు, మనం ఇచ్చేస్తాం ఎందుకంటే మనం ఆఫర్లు అలా ఉంటాయి అన్నమాట. సో చాలా బాగున్నాయి కాబట్టి డిఫరెంట్ గా ఉన్నాయి ఇవి. చూసారు కదా డిజైన్స్. ఓన్లీ మనకి ఈ డిజైన్ కూడా మార్కెట్ లో మనకి 350 రూపాయలు అమ్మే ఈ డిజైన్ కూడా మీ ముందుకు తీసుకొచ్చారండి 289 రూపాయలు మాత్రమే. ఆ 9 రూపాయలు 8 రూపాయలు ఎందుకు పెడుతున్నారంటే అది పెట్టాలండి బాటా రేట్లు అవన్నీ, అట్లా పెట్టకపోతే అట్రాక్ట్ అవ్వరు అనమాట.
okay
సో 290 అనేదానికన్నా 289 అనేదానికి చాలా తేడా ఉంది. మళ్ళీ వేసేది 290 వేస్తానండి. సో ఐటమ్ చూసుకోండి, చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి అన్నమాట. చూసారు కదా, ఇట్లా సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్, మామూలుగా కావాలంటే మామూలుగా, అదే ఫుల్ గా అయితే ఐటమ్ అయితే ఫుల్ గా ఉంది స్టాక్ కూడా మనకి.
okay
ఇది చూసుకోండి ఒకసారి.
okay Number of designs,
ఓన్లీ 289 రూపాయలు మాత్రమేనండి. కానీ సూపర్ గా ఉన్నాయి. క్వాలిటీ వైజ్ గా చూసుకున్నా కూడా, కటింగ్ వైజ్ గా చూసుకున్నా కూడా మనకి సూపర్ గా ఉన్నాయి. మేలు కూడా వచ్చేసింది మన దగ్గర. స్టార్టింగ్ లో ఆటో దిగుతున్నాయి అనమాట. చెప్పాను కదా, రోజుకు ఒక స్పెషల్ ఇస్తాను మీకు, మంచి మంచి ఆహారాలు ఇస్తాను అనమాట. రూపాయి వచ్చే లాభాలు వచ్చే ఐటమ్స్ Ganesh Sarees లో మాత్రమే కొనండి, రూపాయి లాభం అనేది పొందండి అనమాట. ఎందుకంటే చీరకి చీర అమ్ముడు పోద్ది, రూపాయికి రూపాయి లాభం వచ్చింది అనమాట. సో ఒకసారి నా చెయ్యి కూడా ట్రై చేసి చూడండి, మా వ్యాపారం కూడా చాలా బాగుంటది అనమాట. సో ఓన్లీ 289 రూపాయలకి మీకు ఆఫర్లు ఇచ్చేస్తున్నాను. ఇది కూడా అస్సలు మిస్ అవ్వద్దు.
చాలా మంచి కలెక్షన్స్ అన్నమాట. ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తా ఉంటాయండి. కీప్ వాచింగ్ అన్నమాట. ఇంకా మరొక వీడియోతో మరొకసారి కలుద్దాం.